జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయం తీసుకుంది కదా. దీని మీద ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తూ ఉన్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అని నవంబర్ పన్నెండవ తేదీన అన్ని నియోజకవర్గాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ నిర్ణయాన్ని అడ్డుకుంటాం, కాదు కూడదని ప్రభుత్వం మొండికేస్తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా కూడా వాటిని మళ్ళీ ప్రభుత్వ పరిధిలోకి తీసుకొని వస్తాము అని ఇప్పటికే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విస్పష్టంగా ప్రకటించి ఉన్నారు. మరికొన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. ఈ నిర్ణయం మీద స్టే ఇవ్వడం కోసం హైకోర్టు కూడా ఏమీ అంగీకరించలేదు. హైకోర్టుకు ప్రభుత్వం చెప్పింది మా దగ్గర నిధులు లేవు అన్నారు. సో పీపీపీ మోడల్ అభివృద్ధి చేస్తే తప్పేంది అని హైకోర్టు కూడా అన్నది, స్టే ఇవ్వలేదు. బట్ దాని మీద ఏదో విచారణ సాగుతూ ఉంది. ఇంకా కామెంట్ చేసిన తర్వాత మళ్ళీ దీని మీద ఏమైనా స్టే ఇస్తారని చెప్పి మనమైతే భావించే పరిస్థితి లేదు. బట్ విచారణ జరుగుతూ ఉన్నట్లుంది. ఈ క్రమంలో కేఏ పాల్ గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడం తప్పు అని. అయితే ఈ పిటిషన్ని కాబోయే చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారి నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపి విచారణ జరిపి చివరికి కేఏ పాల్ గారి మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసి దాన్ని డిస్మిస్ చేశారు. ఎందుకని? మీడియాలో ప్రచారం కోసం వచ్చి ఈ పిటిషన్ వేశారా? ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ చేతిలో పెట్టడం కరెక్ట్ కాదు, దానివల్ల పేదలకు అన్ని వైద్య విద్య వైద్యం ప్రకారం అన్యాయం జరుగుతుంది అన్న కేఏ పాల్ గారి పిటిషన్ మీద మీడియాలో ప్రచారం కోసం వచ్చి ఈ పిటిషన్ వేశారా? మీరు ఏదైనా పిటిషన్ వేసుకోవాలంటే వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసుకోండి, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి ఏదైనా ఉంటే ఆ ఏపీ హైకోర్టులో చూసుకోపోండి అని కేఏ పాల్ గారి మీద సీరియస్ అయి ఆ పిటిషన్ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది.